తూ.గో.జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ తరపున రైతులకు ఎరువుల కొరత కారణంగా మరియు ప్రభుత్వం రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇవ్వకుండా మోసం చేస్తుందంటూ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు అధ్యక్షతన పిసిసి ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ సంయుక్త ఆధ్వర్యంలో వెంటనే అమలు చేయాలని కలెక్టర్ కార్యాలయం నందు డిఆర్ఓకి వినతిపత్రం అందజేసి నిరసన తెలియజేశారు. తదుపరి నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ ఎరువులు బ్లాక్ మార్కెట్లోకి వెళ్లడం వలన ఈ సమస్య వచ్చిందని, దీన్ని అరికట్టకపోతే రానున్న రోజుల్లో ఈ నిరసన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్స్ మరియు రాష్ట్ర కార్యదర్శి మురళీకృష్ణ, నిడదవోలు పట్టణ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే రైతులకి రైతు భరోసా ఇరవై వేలు మొత్తం టోటల్ అమౌంట్ రిలీజ్ చేయాలని, అలాగే యూరియా కూడా కొరత లేకుండా రైతులందరికీ సప్లై చేయాలని చెప్పి కోరుతున్నాండి.
సార్, విశ్వేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు కొరత లేదు యూరియా కానీ గవర్నమెంట్ అంటుంది, ఎందుకు కొరత కనబడుతుంది?
గొప్ప విషయం ఏంటంటే అండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా రాసే పేపర్లు ఉన్నాయో, ఈనాడు పేపర్ కానివ్వండి, ఈటీవీ కానివ్వండి, రాత్రి ఈటీవీలోనే చూపించండి. పెద్ద పెద్ద మోతుబరి రైతులు వచ్చి తెల్లవారుజామున చెప్పులు లైన్లో పెట్టేసి ఇంటికి వెళ్తున్నారు. మళ్ళీ పది పదకొండింటి భోజనం చేసి వస్తారట. అలాగే ఇప్పుడు పొద్దు పేపర్లో కూడా రాశారు, రైతు ఎరువు యూరియా కొరత కోసం రైతులు గలాట కొట్లాట అని చెప్పి. ఈనాడులోనూ ఈటీవీలో వచ్చిన తర్వాత కూడా అబద్ధాలు ఆడితే ఇంక మనం ఏం చేయలేమండి. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అంటే బ్లఫ్ అందరికీ తెలుసు. ఇంకా దీంట్లో కూడా కళ్ళెదురుగుండా కనపడే దాన్ని కూడా బ్లఫ్ చేస్తే మనం ఏం చెప్తాం సార్. అందు గురించి ఏంటంటే ఎరువులు కొరత ఉంది, రైతులకు వేయలేదు, ఆ విషయం అందరికీ తెలుసు. ప్రతి రైతు చెప్తాడు ఇరవై వేలు ఏ రైతుకి పడలేదు మన రాష్ట్రం. కాబట్టి ఆయన ఏదో బ్లఫ్ చేసినంత వల్ల ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
మేడవరం భద్రం అండి, నిడదవోలు నియోజకవర్గ కోఆర్డినేటర్ అండి. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయినా కానీ రైతు భరోసా ఇవ్వలేదండి ఇప్పటి వరకు. యూరియా కొరత అంటున్నారు. ఇప్పుడు ఏమన్నా పంట భూములు ఏమన్నా పెరిగిపోయినాయండి? ఏమన్నా గోదావరిలో చేస్తున్నారు వ్యవసాయం? ఉన్న భూములైనా కానీ చేస్తారు. మరి ఎప్పుడో రాని కొరత ఇప్పుడు ఎందుకు వచ్చిందండి? అంటే బ్లాక్ మార్కెట్కి వెళ్తుంది. అంటే ఉన్న వాళ్ళు ఇంకా ఉన్న వాళ్ళు చేద్దామని చెప్పి. రైతుల సంగతి ఏంటండి? మా భూమి ఉంది కదా, భూమి ఏం పెరిగిపోలేదు, గోదావరిలో చేయట్లేదు, సముద్రంలో చేయట్లేదు, ఇసుకలో చేయట్లేదు. ఉన్న భూమి పెరగనప్పుడు ఇండస్ట్రీస్ తిరుగుతున్నాయి కదా, ఆ యూరియా అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందండి? దయచేసి ఇప్పటికైనా మోసపూరిత మాటలు మానేసి జరిగే పనులు చూసి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నామండి. ఇదే కనుక జరిగితే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నామండి. రానున్న రోజుల్లో అంటే ఎంతో కాలం కాదండి, టూ టూ are three డేస్లో కనుక మీరు చేయకపోతే సార్, మళ్ళీ చెప్తున్నాం, ఎక్కడ అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అంటున్నారు. ఏ సక్సెస్ అయింది సార్? ఆ, ఆడవాళ్ళకి చేతులు ఇరిగిపోతున్నాయి, బస్సులు ఉచిత బస్సు అన్నారు, ఆడవాళ్ళు కొట్టేసుకుంటున్నారు, చాక్లెట్లు పొడిచేసుకుంటున్నారు. ఏంటి సార్ మీరు బస్సులు పెంచండి, వంద మందికి ఉంటే వెయ్యి మంది ఉంటే రెండు బస్సులు వస్తున్నాయండి, ఎక్కడ సరిపోతారండి? మీరు ఇంకా ఉచిత ట్రైన్ అని పెట్టండి, ఎందుకంటే ఒక ట్రైన్లో అందరూ వెళ్ళిపోవచ్చు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నామండి. జై కాంగ్రెస్.